నమస్కారం ఈరోజు మా దైవం నందమూరి బాలయ్య గారి అరవై ఐదవ రోజు రెండు ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ గారికి ఇక్కడ వచ్చిన బాలకృష్ణ అభిమానులందరూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఈ సందర్భంగా నిండు నూరేళ్లు ఆయన ఆయుర ఆయ ఉండాలని ఆయనకి ఆ భగవంతుడు ఐరోలు ప్రసాదించి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా ఈ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అయితే హిందూపురం అయితే ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ మార్కెట్లో సినీ మార్కెట్లో నంబర్ వన్ స్థానం వదిలేగుతున్న ఏకైక హీరో మా బాలయ్య కావడం మా గర్వకారణంగా ఉంది ఈరోజు ఎలా ఉందంటే ఆయన సినిమా ఎప్పుడు వస్తుందా అని యావత్ ప్రపంచం ఎదురు చూసే పరిస్థితి తీసుకొచ్చాడు రేపు ఆకుండా విజయదశికి రాబోతుంది ఆ సందర్భంగా ఈ సందర్భంగా ఆయన్ని అభిమానించిన క్యాన్స్కి గర్వకారణం అని తెలియజేసుకున్నాను అలాగే ఈరోజు బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉందంటే దాని డెవలప్మెంట్ విషయంలో ఆయన చైర్మన్గా ఎంత చేస్తున్నారో మా అందరికీ తెలుసు ఈరోజు క్యాన్సర్ బాధితుల్ని ఏ విధంగా కాపాడుతున్నాడు ఆయన ఏ విధంగా చేస్తున్నాడు ఎక్కడి నుంచి పనులు చేస్తున్నాడు దేశంలోనే ప్రతిష్టాత్మకంగా బసో తారకం తయారు చేసినాడు ఆయన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ आपको अवकाश आप प्रकाशनाइड कीज कीशोर की अद्घा सोना गार प्रती धन्यवाद थैंक यू थैंक यू